వెరీ గుడ్. శుభాకాంక్షలు.
అది ఓకే.
శుభాకాంక్షలు అందరికి.
దా సురేష్ దా.
చుట్టూ కవర్ అవుతున్నావా?
అది పక్కకి
అమ్మా.
పక్కకి అవసరం.
జర్నలిస్ట్ యూనియన్ ఎన్నికల సందర్భంగా మరి ఎన్నికైనటువంటి అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా సంపూర్ణ గారు, అందరికీ కూడా ఈ ఎన్నికల గురించి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మాతో పాటు అనేక సంవత్సరాల నుండి పనిచేసిన సోదరులు వీళ్ళందరూ కూడా వాళ్ళ గెలుపు చాలా సంతోషంగా ఉంది. మాతో పాటు అంటే ఒక మేము ఏదైతే పనిచేస్తున్నామో 10-12 సంవత్సరాల నుండి అప్పటి నుండి వాళ్ళ పనిచేయడం అన్నీ పూర్తిగా మేము చూసాం. ప్రతి దానికి కూడా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా ఇమీడియట్గా రావడం, కరోనా సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, వరదల సమయంలో ఒక మన జర్నలిస్టు జమీర్ చనిపోయాడు. మరి అటువంటి అంటే అంత పట్టుదలగా, అంటే అంత వరదల సమయంలో కూడా డ్యూటీ చేసేటువంటి తపన మనం చూసాం అందరిలో. మరి అది వాళ్ళకే సాధ్యం. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ జర్నలిస్టుల యొక్క సమస్యలను తీర్చడం అనేకంటే కూడా వాళ్ళకి ఏ సమస్య లేకుండా చూసుకోవడం మనందరి బాధ్యత. ఇది బాగా దృష్టిలో పెట్టుకోవాలి మనం. గతంలో ఇళ్ళ నిర్మాణం, ఇళ్ళ గురించి వాళ్ళు కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి మనం చూసాం. మరి అటువంటి పరిస్థితి ముందు రాకూడదు. ఇప్పటికి కూడా ఇంకా సమస్యలు ఉన్నాయి. అటువంటి సమస్యలు లేకుండా మరి ఎవరు అధికారంలో ఉన్నా కూడా మరి వాళ్ళకు మన అందరి బాధ్యత అది, వాళ్ళకు సమస్య లేకుండా చూసుకోవడం ఒకటి. మరి ఈరోజు వాళ్ళను అభినందించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మేమందరం ఎంతో కాలం కలిసి పనిచేసినాం. మేమందరం కూడా వాళ్ళతో కలిసి ఒక సోదరులాగా మేము పనిచేసాం. వాళ్ళందరూ కూడా ఈరోజు గెలవడం, మరి వాళ్ళందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, వాళ్ళందరూ కూడా తప్పకుండా మాకు నమ్మకం ఉంది, మాకు తప్పకుండా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు నెరవేరుస్తారు, తప్పకుండా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు సాధించుకుంటారు, వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తారని చెప్పి మేము నమ్మకంతో మరి ఈరోజు అందరు కూడా మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
ఈరోజు నూతనంగా ఎన్నికైన మా జిల్లా కార్యవర్గాన్ని అభినందించేందుకు వచ్చిన BJP రాష్ట్ర నాయకులు, అలాగే స్థానిక నాయకులు మా ప్రెస్ క్లబ్కి వచ్చి మా తమ్ముళ్ళకి అభినందించి సన్మానించాలని చెప్పేసి ఒక గొప్ప మనసుతోటి వచ్చినందుకు వారందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రవీంద్రన్ అన్నట్లు మేము ప్రజా సమస్యలను మా సమస్యలుగా భావించి ప్రభుత్వం దృష్టికి, పాలకుల దృష్టికి, ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేస్తుంటే మా సమస్యలను మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. దినదిన గండంగా ఈ కాలం వెల్లదీస్తున్నాం. ఈ నేపథ్యంలో మా సమస్యలు కూడా పరిష్కారం కావాలి. మా ఐకమత్యంతో ముందుకు సాగుదాం, మాకున్న సమస్యలను పరిష్కరించుకునే దిశగా అడుగులేద్దామనే ఒక గొప్ప ఆలోచనతోటి ఈరోజు ఈ ఎన్నికల్లో నిల్చొని మా టీం అంతా విజయం సాధించడం జరిగింది. సమస్యల పరిష్కారంలో ముందు నడిచే మాకు మీలాంటి పెద్దవాళ్ళ సహాయ సహకారాలు కూడా అవసరం. మీరు మా వెన్ను తట్టి ప్రతి విషయంలో ప్రోత్సహిస్తారనే నమ్మకం మాకుంది. మీరు ఏమైనా కార్యక్రమాలు చేస్తే మేము కూడా మీ కార్యక్రమాల్లో ఒక మంచి విషయాలను ప్రపంచానికి చాటి చెప్పేలా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. మీకు మేము, మాకు మీరు అన్నట్లుగా ప్రతి విషయంలో కలిసి నడుద్దాం. నాకు మీరు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని ఒక నమ్మకంతో మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.